Hi friends, welcome to homely ideas with Naveena. ఈరోజు నేను garden చూపిద్దాం అనుకుంటున్నాను. నా garden ఏం కాదు, జస్ట్ మమ్మీది. జస్ట్ అలా అలా చూపిద్దాం అనుకున్నా. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మమ్మీ అయితే కట్టలు మీద కట్టలు పెడుతుంది టొమాటోస్ అయితే. మమ్మీకి చాలా ఇంట్రెస్ట్ టొమాటోలు, garden పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్ మమ్మీకి. ఇల్లు క్లీన్ చేస్తుంది, దాంతోపాటు garden కూడా క్లీన్ చేస్తుంది. మమ్మీకి చాలా ఇంట్రెస్ట్. ఇంకా టమాటాలు అయితే వంద ఉంటాయి ఇక్కడ. ఇంక ఇవన్నీ రెడ్ కలర్లో వచ్చేసినాయి ఇంకో తినిపిస్తుంది. ఇంకా రోజు టమాటా కర్రీ అయిపోయినాక మళ్ళీ పైన కింద వేస్తుంది, మళ్ళీ టమాటాలు. ఇదే ఇంక పని. కానీ కొన్ని వేరే వేరే వెజిటబుల్స్ అంటే చూపిస్తున్నాను కదా. ఇదేమో బ్రింజాల్. కొన్ని బ్రింజాల్స్ వస్తున్నాయి, కొన్ని పెద్ద పెద్ద టమాటోస్ కూడా వస్తున్నాయి. ఇటైతే ఒకటి రెడ్గా అయిపోయింది ఇక్కడ, ఇంకా కొంచెం పెద్దగా అయిందనుకో తినేస్తాంలే. ఇదేమో ఇంకా టమాటాలు. ఇదే చెట్టు. ఇక్కడ కూడా టమాటాల చెట్లు బాగుంటాయి. కానీ మమ్మీకి టమాటాల చెట్లు పెంచింది బాగా. ఇక్కడ రెండు ఒకసారి ఉన్నాయి, ఫ్యామిలీ గ్రూప్. ఇదేమో బ్రింజాల్ ఫ్యామిలీ, ఇదేమో టమాటోస్ ఫ్యామిలీ. ఇదే మిజురి బ్రింజాల్. సరే బ్రింజాల్ బ్రింజాల్. ఇదేమో చెత్త. ఇది కూడా టమాటో టమాటో. ఈ గ్రూప్స్ నేను వదిలేసి ఈ గ్రూప్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చాలా అంటే మమ్మీ త్రీ గ్రూప్స్ పెట్టింది. ఫస్ట్ ఇక్కడ ఇదేమో బ్రింజాల్ లేదులే, కానీ బ్రింజాల్ లేదు, బ్రింజాల్ కానీ బాగా కుచ్చుకుంటాయి, ముళ్ళు ఉంటాయి. 3 గ్రూప్స్ పెట్టింది. అందు వేరే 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 సీడ్స్ అన్నీ మమ్మీ చాలా ఇంట్రెస్ట్. ఇంకా మమ్మీ యూట్యూబ్ అంటే gardening అంటే చాలా ఇంట్రెస్ట్. అసలు మనల్ని కూడా పట్టించుకోదు యూట్యూబ్లో పడింది అనుకో. వెనకాలంటే ఎవరిని అవుతున్నారు. సరే టమాటో, ఇది కూడా టమాటో, ఇది కూడా, ఇదేం బ్రింజాల్. ఇది ముళ్ళు లేవని హ్యాపీగా ఉన్నాను. ఇది ముళ్ళులు ఉన్నాయి. ఇది తోటకూర, తోటకూర మర్చిపోయాను. కొత్తిమీర, ఇది కొత్తిమీర. తిన్నానా? అస్సలు తిన్నా. ఖుషి అయితే అస్సలు తిండు. ఖుషికి అయితే అస్సలు ఇష్టం లేదు. నేనేమో నాకు తోటకూర అంటే ఇష్టం లేదు. జస్ట్ నాకు రెండు ఐటమ్స్ ఇష్టం, కర్డ్ రైస్ ఇంకా ఎగ్ కర్రీ. అవి రెండు తప్ప నేను మమ్మీ చేస్తే లంచ్లో కూడా తినేస్తాను అవి. నేను స్నాక్స్లో ఏం పెడితే కొన్ని వదిలేస్తాను. స్నాక్స్లో నాకు ఇష్టం వచ్చినాయి తినేస్తా, ఎంతేనా. నేను కావాలని టైంపాస్కి ఏం చేయాలని నా ఫ్రెండ్ని కొన్ని కొన్నిసార్లు అడిగి ఏదేదో చేస్తాను. సెకండ్ ఇది ఇక్కడేమో చాలా చెట్లు పెంచింది.
అదే సేమ్ ప్లాంట్, ఇది కూడా సేమ్ ప్లాంట్. ఈ టమాటో మీకు తెలిసి ఉంటుంది, సేమ్ చూస్తే తెలిసిపోతుంది. సరే నేను బయటికి రావడానికి ట్రై చేస్తాను. హాయ్, కొత్తిమీరతో మీట్ అవుదాం. వావ్, కొత్తిమీర చాలా ఫ్రెష్గా వచ్చింది కదా. కెమెరామ్యాన్ కొంచెం దగ్గరికి రా. భలే వచ్చినాయి, ఫ్రెష్గానే ఉన్నారు కదా. ఫ్రెష్గా ఉంటే బాగుంది, పర్వాలేదులే. ఫ్రెష్గా లేకపోతే కొంచెం కాప్సిటీ మనం తిన్నాం మిమ్మల్ని. మీరు ఫ్రెష్గా వచ్చారు కాబట్టి తింటున్నాము. స్మెల్ కూడా మీకు బాగుంది. సరే, సో ఈ గ్రూప్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ సో కొన్ని ప్లాంట్స్ పెడతాయి, కానీ కొన్ని కొన్ని దాంట్లో టొమాటోస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఈ టొమాటో ప్లాంట్, ఈ టొమాటో ప్లాంట్ ఇది కాదు రియల్గా అయితే. అటు సైడ్ స్టెమ్ ఉంది, కానీ ఇటు సైడ్కి వచ్చేసింది బెండ్. బెండ్స్ అయితే షిట్లు అవ్వద్దు. ఇదిగో ఇది కూడా చాలా పెద్దగా ఉంది కదా. మన గార్డెన్లో పెట్టుకున్నాం, పెద్దగా అయిపోతే మమ్మీ పెంచుకుంటుందా, లేకపోతే అప్పుడు దానికి పెద్దగా పెద్దగా అవుతాయి. మనం వాటిని తినేస్తాం తినేస్తాం, మమ్మీ నీళ్ళు పోస్తుంది. అప్పుడు ఇంకా పెద్దగా అయిపోతే మనం బయట పెట్టుకుంటాం. ఈ టమాటోస్ చాలా ఉన్నాయి కదా, కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. నాలాగా ఇంక మమ్మీలాగా అన్న క్యారెక్టర్ లేదు. బాగా ఫ్రెష్గా ఉంది. ఇది పాలకూర ఒకటే ఉందిలే, బాగుంది. ఇది భలే ఉంటుంది. మమ్మీ ఎప్పుడైనా వండితే ఇంకా నేను అది తిన్నాను, ఇంకా లైఫ్లో తినలేకపోతాను. వావ్, నేను బోర్ కొట్టేస్తున్నానా ఫ్రెండ్స్? సరే, మీకు ఏదైనా స్పెషల్ చేయాలంటే కదా నేను చేపిస్తాను. ఇప్పుడు మీకు బోర్ కొట్టకుండా నేను ఎంటర్టైన్ చేస్తాను మీ ముందు. డ్యాన్స్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, ఇంకా నేను టైర్డ్ అయిపోయాను. జస్ట్ ఓవరాల్గా నా garden చూపించాను. మీరు బోర్ అవ్వకుండా నాతో ముచ్చట్లు పెడతారు కదా, అదే పొజిషన్లో నేను ఉంటా. ఇప్పుడు మమ్మీ అంటే నేను మమ్మీతో మాట్లాడదానే. ఫస్ట్ మీతో ఎప్పుడు మాట్లాడలేదని ఈరోజు ఈ వీడియోకి వచ్చాను, మీరు చూస్తారేమో అని. సరే, ఇప్పుడు మమ్మీ పెట్టే ప్రతి వీడియోలో నేను ఆఫ్ ఆఫ్ పంపిస్తున్నాను. ఈరోజు ఫుల్ పంపించాను కాబట్టి ఈ ఈ ఈ వీడియోకి మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, అన్నీ చేయాలి. కానీ నేను అసలు మిస్ అవ్వను మీ యూట్యూబ్ ఛానల్లో, ఇంకా ఎప్పుడు చూసినా వస్తూనే ఉంటా. సరే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ నొక్కండి. Thank you, bye. ఓవరాల్గా నా garden చూడండి, నేను ఇంకేం మాట్లాడను, టైర్డ్ అయిపోయాను. సరే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోలో మీట్ అవుదాం. అన్ని కొన్ని దాంట్లో మమ్మీ సీడ్స్ వేసిందే, ఆ సీడ్స్ పెద్దగా అయిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ మీట్ అవుదాం మనం కలిసి. బాయ్, జాగ్రత్తగా ఉండండి, టేక్ కేర్. ఓవరాల్గా జస్ట్ నేను ఇలా గార్డెన్లో తిరిగితే, అంటే పెద్ద garden ఏం కాదు, జస్ట్ ఇలా మమ్మీ ఫ్యాన్ పెట్టింది, అన్ని మొక్కలు పెట్టేస్తే అప్పుడు garden అనొచ్చు. కానీ ఓవరాల్గా ఇలా చెప్పడం బెస్ట్ అనుకుంటున్నా. జస్ట్ నేను garden తిరుగుతున్నా అంతే. ఎప్పుడు చూస్తున్నా టమాటానే నువ్వు ఇటు నుంచి. సరే, నేను తిరిగాను కదా ఇప్పుడు, ఆఫ్ నేను తిరిగాను, ఆఫ్ మీరు కూడా తిరగండి మీ గార్డెన్లో. బాయ్.